హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హైదరాబాద్ మెట్రో యొక్క ఆన్లైన్ టికెట్ ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా మన ఫోన్లో ఫోన్పే ద్వారా ఈ విధంగా ఓపెన్ చేసుకుని స్కానర్ ఓపెన్ చేసి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం బుక్ క్యూఆర్ టికెట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్యాసింజర్ ఎంతమంది అయితే అంతమంది నెంబర్స్ యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ మన స్టార్టింగ్ అనేది ఇక్కడ స్టార్టింగ్ స్టేషన్ అడుగుతుంది. దానిలో ప్రజెంట్ మనం ఎక్కడున్నాం, ఉప్పల్ స్టేడియంలో ఉన్నాం కాబట్టి UPPAL Uppal STA stadium అని కొట్టంగానే ఇలా వస్తుంది. దీనిపై క్లిక్ చేసుకుని ప్లస్ గోయింగ్, మనం ఎక్కడికి వెళ్ళాలనేది, మనం ఇప్పుడు ప్రజెంట్ ఉప్పల్ వెళ్దామని అనుకున్నాం. ఇక్కడ ఉప్పల్ చూపిస్తుంది కదా, మీరు ఏదైతే అది ఇక్కడ టైప్ చేసుకోండి. నాకు దగ్గరగా ఉప్పల్ కనిపిస్తుంది కాబట్టి ఉప్పల్ ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు one way with return, with return అంటే మళ్ళీ తిరిగి రావడం కోసం 20 రూపీస్ పడుతుంది. వన్ వే అన్నప్పుడు 10 రూపీస్ పడుతుంది. మనం వన్ వే ఒక్క సైడ్ మాత్రమే వెళ్ళాలి కాబట్టి మనం 10 రూపీస్ నేను సెలెక్ట్ చేస్తాను. Plus buy one way ticket, ఈ వన్ వే టికెట్ని బై అంటే మనం కొంటున్నాం కాబట్టి ఇలా క్లిక్ చేయడం ద్వారా ఇలా వస్తుంది. ప్రాసెసింగ్ టు ప్లే అంటే మన ఫోన్పేలోకి వెళ్తుంది. ఇలా నొక్కితే మన బ్యాంకు అప్రూవల్ ఇస్తుంది, ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు. ఇలా వచ్చినప్పుడు దీన్ని మనం పిన్ పెట్టి ఇలా సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్ అని వచ్చాక ఇలా క్యూఆర్ వస్తుంది. క్యూఆర్ కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి.